కాంగ్రెస్తోనే ఇందిరమ్మ రాజ్యం సాకారమవుతుందని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట, వచ్చునూరు గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అధికారంలోకి రాగానే 2 హామీలను నెరవేర్చిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని పేర్కొన్నారు. మరి మిగిలిన 5 గ్యారంటీలను కూడా త్వరలో అమలు చేసేందుకు ఈ ప్రజాపాలన ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు. 100 రోజుల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తామని, గత 10 ఏళ్ల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజలకు చేసింది శూన్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బోయిని కొమరయ్య, వైస్ ఎంపీపీ ల్యాగల వీరారెడ్డి, ఉప సర్పంచ్ కుంభం శ్రీనివాస్, నుస్తులాపూర్ ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, మండల అధ్యక్షులు రమణారెడ్డి, ఉపాధ్యక్షులు తమ్మినివేని రాములు యాదవ్, గ్రామశాఖ అధ్యక్షులు ఎలుకరాజు, నాయకులు దన్నమనేని సురేందర్రావు, శ్రీగిరి రంగారావు, గంకిడి లక్ష్మారెడ్డి, రెడ్డిగాని రాజు, బుడిగే కొండయ్య, కొండలరావు, బీసీసీఎల్ మండల అధ్యక్షులు బొంగాని రాజు, ఎలుక శ్రీధర్, నరహరి సుధాకర్ రెడ్డి, కుంభం అశోక్, లోకిని సమ్మయ్య, బొంగాని రాజుగౌడ్, తాళపల్లి శ్రీనివాస్ గౌడ్ తదితరులు ఉన్నారు.
దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి రేణికుంట రావడం జరిగింది. ఈ రేణికుంట గ్రామంలో దరఖాస్తుల స్వీకరణ 7 కౌంటర్లు పెట్టి సజావుగా అందరికీ 6 గ్యారంటీలు అందాలన్న ఉద్దేశంతో అప్లికేషన్లను ప్రభుత్వమే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా అప్లికేషన్ లోపల వాళ్ళ ఆధార్ కార్డ్ నంబరు, ఆ తర్వాత రేషన్ కార్డ్ నంబరు పొందుపరచాల్సి ఉంటుంది. రేషన్ కార్డులు లేని వాళ్ళందరూ కూడా దయచేసి లేదు అని రాయమని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని 100 రోజుల లోపల మా ప్రభుత్వం వచ్చిన 9వ తారీఖు నుండి 2 గ్యారంటీలను అమలు చేయడం జరుగుతూ ఉన్నది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల ఆర్థిక సహాయాన్ని చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దయచేసి నేను ఇక్కడున్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ప్రజాకంటక పాలన కాదు, ఇది ప్రజాపాలన. ఇది దొరల పాలన కాదు, ఇది ప్రజాపాలన. ప్రజాస్వామ్యయుతంగా పాలించే పాలన. కాబట్టి మేము ప్రజల చెంతకే పాలన తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి దరఖాస్తుల స్వీకరణ చేసుకుంటున్నాం. కాబట్టి పైసా ఖర్చు లేకుండా అప్లికేషన్ కూడా ప్రభుత్వమే ఇస్తున్నది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఆలోచించి దరఖాస్తులను ముందు రోజు వేయించి, డప్పు చాటింపు వేయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. రేపు.